Srikanth గారు, ఇప్పుడు ఏదైతే పుష్పకు సంబంధించిన ఘటనలో చనిపోయిన కుటుంబం ఉందో, చనిపోయిన ఆ కుటుంబ సభ్యులు ఒక అతను చనిపోయారు, రమ రేవతి గారు చనిపోయారు.
రేవతి రేవతి చనిపోయారు చనిపోయారు శ్రీతేజ్ ఏమో కొట్టుమిట్టాడుతున్నాడు, ఉన్నాడు పొందుతున్నాడు.
అదేవిధంగా శ్రీతేజ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వారికి కొద్దిగా ఇబ్బందికర పరిస్థితుల్లోనే ఉన్నారు. ట్రీట్మెంట్కు సంబంధించి ఇటు అల్లు అర్జున్ గారు కానీ ప్రభుత్వం కానీ దాని మీద దృష్టి సారించింది. ఇదంతా భాగం. ఆ కుటుంబానికి, చనిపోయిన వాళ్ళకి మనం కూడా సంతాపం తెలుపుదాం. అదేవిధంగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ కుటుంబానికి సానుభూతిని తెలుపుదాం. మొదటిగా సీజేటీవీ తరపున, మన తరపున కూడా వారి సంతాపం తెలుపుతూ కుటుంబానికి సానుభూతి తెలుపుతూ ముందుకు పోతాం.
ఖచ్చితంగా తప్పకుండా అండి. అవును, ఆ కుటుంబానికి సానుభూతి తెలపడమే కాకుండా వీలైతే అవసరమైతే నిజంగా అల్లు అర్జున్ గారిని అభిమానించే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అయితే
ఎందుకంటే అల్లు అర్జున్ గారు మాత్రమే కాదు, ఆయన ఇంకా ఇప్పుడు మొన్న ప్రకటించిన సహాయమే కాకుండా ఇంకా చాలా సహాయం చేయటానికి వాళ్ళు మానసికంగా కూడా సంసిద్ధులు అయ్యి ఉన్నారు. అవన్నీ ఇప్పుడు మనం వెంటనే మనం రివీల్ చేయడం బాగుండదు.
అయితే మనం చూడాల్సిన అంశం ప్రధానంగా ఈ సు ఈ సుదీర్ఘ సినిమా ఇండస్ట్రీలో ఇప్పటిదాకా ఎప్పుడూ జరగని అంశం ఇది. ఒక సంఘటనకు సంబంధించిన నేపథ్యంలో అల్లు అర్జున్ అర్జున్ గారి అరెస్టుకు సంబంధించిన నేపథ్యం. దీంట్లో ఆ సామాజిక వర్గం మీద పూర్తి స్థాయి దాడిగా దీన్ని ఎందుకని భావించాల్సిన అవసరం ఉందో మీరు చెప్పాలి.
ఎందుకని భావించాలంటే ఇందాక నేను చెప్పిందే జనార్దన్ గారు, మీకేంటంటే ఒక కమ్యూనిటీ అనేది స్ట్రెంగ్తన్ అవుతున్నప్పుడు, ఆ కమ్యూనిటీలో మీకు ఫేసెస్ వస్తున్నప్పుడు, ఆ కమ్యూనిటీలో మీకు స్టారు సెలబ్రిటీ హోదా ఉన్నటువంటి వాళ్ళు పెరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆ కమ్యూనిటీలో ఉన్నటువంటి మిగతా సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, weaker sections, middle class sections, upper middle class sections, ఇవన్నీ ఏంటంటే ఆ ఫేసెస్ ని ఓన్ చేసుకోవటం మొదలు పెడతాయి.
అవి ఒక పార్ట్. అంటే ఆంధ్ర నుంచి మా కూటమి తెలంగాణ వైపు వస్తుంది.
అక్కడికే వస్తున్నా, మీరు చెప్పండి.
రాబోయే ఎన్నికల్లో కూటమి బీజేపీ, అదేవిధంగా జనసేన, టీడీపీ కలిసి ముందుకు పోతా ఉంది.
కలిసి తెలుగుదేశం కలిసి ఇక్కడ అవును అవును
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది. జాతీయ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ఒక ఒక పార్టీ ఉంది, కూటమి ఒక పార్టీ ఉంది. దీనికి సంబంధించి ఏమన్నా రాజకీయ ఆలోచన కూడా, రాజకీయ దృక్పథం కూడా దీంట్లో ఏమన్నా ఇమిడి ఉందా అనేది చాలా లోతైన ప్రశ్న, చాలా ఎక్కువ మంది అడుగుతా ఉన్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎందుకంటే ఖచ్చితంగా ఎందుకంటే chandrababu నాయుడు గారు అల్లు అర్జున్ గారితో మాట్లాడారు, పరామర్శించడం జరిగింది. అయితే ఇక్కడ chandrababu నాయుడు గారికి తెలియకుండా revanth reddy గారు ఎంత నిర్ణయం తీసుకుని ఉంటారో అల్లు అర్జున్ గారి అరెస్టు అనేది కూడా ఒకసారి మనం దీని గురించి ఆలోచించాలి. అట్లాగే గంటా శ్రీనివాసరావు గారు పరామర్శించడానికి వచ్చి అల్లు అర్జున్ గారిని, ఆ తర్వాత గంటా శ్రీనివాసరావు గారు మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఈ సామాజిక వర్గం తలుచుకుంటే రాజ్యాధికారం సాధించడం పెద్ద విషయం ఏం కాదు, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏకమైతే అని చెప్పేసి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ను కూడా మనం పరిగణలోకి ఇక్కడ తీసుకోవాలి. అట్లాగే రేపు రాజ్యసభకి చిరంజీవి గారిని నామినేట్ చేసేటటువంటి అంశాన్ని కూడా మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా పునాది వేసుకుని ఆ పునాదుల మీద భవంతి కట్టుకోవాలి, ముఖ్యమంత్రి పీఠం మీద వాళ్ళు ఆసీనులు అవ్వాలన్నటువంటి ప్రయత్నం ఉంది. ఇప్పటికే వాళ్ళకి ఇక్కడ బలమైనటువంటి బండి సంజయ్ గారు లాంటి నాయకుడు ఈ సామాజిక వర్గం నుంచి face of the party, his journey with party ఉన్నారు.
సంజయ్ గారు, లక్ష్మణ్ గారు,
లక్ష్మణ్ గారు, డాక్టర్ కె లక్ష్మణ్ గారు, ఇట్లా మీకు ఇక్కడ నేతలు ఉన్నారు, లేరని కాదు. చిరంజీవి గారిని ఈ సమయంలో రాజ్యసభకు నామినేట్ చేయడం, అందులోనూ భారతీయ జనతా పార్టీ చాలా సీరియస్ గా తీసుకున్న అంశం. గతంలోనే మోడీ గారు ఈ ప్రపోజల్ పెడితే చిరంజీవి గారు, అదే భీమవరానికి మోడీ గారు వచ్చి అల్లూరి సీతారామరాజు గారు విగ్రహావిష్కరణ సమయంలో చిరంజీవి గారు సున్నితంగా తిరస్కరిస్తే అప్పుడు నామినేట్ చేయడానికి వాళ్ళు విజయేంద్ర ప్రసాద్ గారిని ఎన్నుకున్నారు ఆ సమయంలో. ఎందుకంటే ఆయన హిందుత్వ స్టాండ్ తీసుకున్నారు, ఆ విధమైనటువంటి భావజాలాన్ని ఆయన ప్రచారం చేస్తున్నారు విజయేంద్ర ప్రసాద్ గారు అని చెప్పి. సరే, కాసేపు ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ ఎవరికి ఇష్టం ఉన్న ఇష్టం లేకపోయినా తెలుగు రాష్ట్రాలలో ఈవేళ ఈ సామాజిక వర్గం యొక్క ఓట్లు అనేటివి అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతి ఎన్నికల్లో నిర్ణయాత్మక శక్తిని నిరూపితం అవుతూనే వస్తున్నాయి. నిరూపితం అవుతున్న సందర్భంగా ఏంటంటే వీళ్ళు ఓట్స్ ఉన్నటువంటి మాత్రానే సరిపోలే, సీట్స్ పెంచుకుంటే సీఎం చైర్కి చాలా దగ్గర అవుతారన్న విషయం అంతే వాస్తవం, కఠినమైనటువంటి వాస్తవం. మీకు మొన్న మొన్న మీకు రెండు వేల ఇరవై మూడులో పదకొండు మంది శాసనసభ్యులు మీకు బారాసలో ఉన్నారు ఈ సామాజిక వర్గం నుంచి. మీకు ఇవాళ మూడు నుంచి నాలుగు మంది శాసనసభ్యులు బారాసలో, మీకు పదకొండు మంది శాసనసభ్యులు ఉన్నారు, ఐదారుగురు కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, నంబర్ ఆఫ్ నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. ఒకవైపు కే కేశవరావు గారు, వద్దిరాజు రవిచంద్ర గారు రాజ్యసభలో ఉన్నారు. ఇంత ప్రాధాన్యత సామాజిక వర్గానికి ఇస్తే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అసలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి పునాదులైనటువంటి కాపు సామాజిక వర్గాన్ని పూర్తిగా ఇవాళ పక్కన పెట్టినటువంటి ఇది మనకు కనిపిస్తుంది. ఇవాళ మొత్తం ఏ సామాజిక వర్గంతో వీళ్ళు నింపేశారో మనకి ఇక్కడ కనిపిస్తూనే ఉంది. ముగ్గురు అంటే ముగ్గురు శాసనసభ్యులు లేరు, మంత్రి పదవి అసలే లేదు. కాసేపు ఆది శ్రీనివాస్కి ఇస్తే ఆది శ్రీనివాస్ మంత్రి పదవి ఇవ్వాలి, ఆది శ్రీనివాస్ కూడా మంత్రి పదవి లేదు.
కొండా సురేఖ గారు
కొండా సురేఖ గారికి ఇచ్చారు. కొండా సురేఖ గారు మళ్ళీ మన ఇంటి కోడలు, ఆవిడని మనం ఇలా ఆవిడ మన అన్ని సమావేశాలకు వచ్చినప్పటికీ ఆవిడ బీసీ పద్మశాలి, మురళి గారు కాపు సామాజిక వర్గం. మనం అసలు కాపుకి ఇవ్వలేం.
అంటే ఆమె మీద కూడా సోషల్ మీడియా దాడి చేశారు.
చేసింది, చేస్తుంది, చేస్తారు వీళ్ళు.
ఇప్పుడు ఆమె మీద కూడా.
మీకు వీకర్ సెక్షన్స్ నుంచి ఫేసెస్ వచ్చినా లేకపోతే కాపు సామాజిక వర్గం నుంచి ఫేసెస్ వచ్చినా ఏంటంటే అసలు ఆటోమేటిక్ గా సోషల్ మీడియాలో మీకు తెలియనటువంటి దాడులు మొదలైపోతాయి. ఎవరు ఏ ముసుగేసుకుని దాడి చేస్తున్నారో అర్థం కాదు.